అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకొని తర్వాత సరుకులు ఏ విధంగా ఉండయో అని చూసిన తర్వాత మార్కెట్ ధరలనే చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్ట్ నెల 19వ తారీఖు 2024. ఈరోజు సోమవారం. సరుకులైతే బయట జిల్లాల నుంచి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి కానీ తెలంగాణ అటు కర్ణాటక వైపు నుంచి దగ్గర దగ్గరగా 20,000 పైన బస్తాలు అయితే రావడం జరిగిందండి. అక్కడ ఏసీల నుంచి మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి ఇక్కడ ఏదైనా ఒక 60-70 వేలు దాకా, ఏదైనా 80,000 పైన అయితే ఈరోజు అమ్మకాలకి పెడతాం జరిగింది. ఈరోజు మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ముఖ్యమైన ఇంపార్టెంట్. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి మీరు లైక్ చేయటం, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరిద్ది. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మార్కెట్ అప్పుడు మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఖచ్చితంగా. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ ఇంతకుముందు మంచి ఫేమస్. ప్రస్తుతానికైతే ఉన్న పొజిషన్ అయితే బిఎఫ్ రకాలు అధికంగా పెడుతున్నారు. వాటి ధరలు చూసుకుంటే బిఎఫ్ అంటే 2023 మీడియం, మీడియం బెస్ట్ రకాలు కానీ బిఎఫ్ రకాలు కానీ 7,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయండి. బిఎఫ్ రకాలు కానీ మీడియం, మీడియం బెస్ట్ రకాలు. కొంచెం రంగు తిరగని కాయలు కొద్దిగా బాగుంటే 10,000 పైన. ఈ సంవత్సరం విషయానికి వస్తే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. 12,000 నుంచి 13, 13,500 బెస్ట్లు, 14,000 డీలక్స్లు అనుకోవాలండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగుంది అనుకుంటే 14,000 పైన. ఇంకా 341 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 13, 13,500 మీడియం, మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ బ్రహ్మాండంగా ఉన్నాయి అనుకున్నాయి 16,000 అండి. నాకు మార్కెట్లో ఈరోజు కూడా మొత్తం నేను తిరిగి చూసినప్పుడు, మార్కెట్ గ్యాదర్ చేసినప్పుడు ఎక్కువగా బిఎఫ్ రకాలు, మీడియం, మీడియం బెస్ట్ రకాలు, వాటిలో ఎక్కువగా సీడ్ రకాలు ఉన్నాయండి. మార్కెట్లో అధికంగా ఉన్నాయి సీడ్ రకాలు, బిఎఫ్ రకాలు కానీ మీడియం మీడియం బెస్ట్లు కానీ. తర్వాత హైయెస్ట్ అయితే 15,500 నుంచి 16,000 అండి సూపర్ క్వాలిటీ దేశవాళీ అయితే. తర్వాత నెంబర్ 5. నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 13, 13,500, మీడియం మీడియం బెస్ట్లు 14 నుంచి 15, 14 నుంచి 14,500, బెస్ట్లు 15,000 దాకా. డీలక్స్లు అయితే 15,000 పైన అండి. ఆ డీలక్స్ క్వాలిటీలు అనేవి నెంబర్ 5లో పెద్ద కనపడతలే, సేల్స్ కూడా అంత తినిపెట్టలేదు. డీలక్స్లు అడుగుతున్నారు కానీ మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. నాకు మార్కెట్లో చూసినప్పుడు కనిపించినవి అయితే 12,000 కాడి నుంచి 14,000 దాకా, అంటే మీడియం మీడియం బెస్ట్ కనపడ్డాయి. తర్వాత వచ్చేసి 355 బ్యాడ్కి. 355 బ్యాడ్కి కూడా సేల్స్గా అంతగా అనిపించలేదండి. సేల్స్ అనిపించకపోవటం ఇంకొక కారణం ఉంది, క్వాలిటీ అనేది లేవు. ఇవాళ ఈరోజు మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువగా ఉందండి మార్కెట్లో. సింజెంటా బ్యాడ్కి కానీ 355 బ్యాడ్కి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. సేల్స్ ప్రకారంగా సింజెంటా బ్యాడ్కే సేల్స్ ఉంది, 355 బ్యాడ్కి కంటే కూడా. మార్కెట్ ధరలు అయితే 10,000 కాడి నుంచి మొదలై మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు అయితే 12,000 దాకా జరిగితే 12,500 కాడి నుంచి 13,000 దాకా బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అండి. 13,500 అనేది సింజెంటా బ్యాడ్కి సూపర్ క్వాలిటీ అయితే. జనరల్ మార్కెట్ అయితే 13, 13,100 అట్లా జరుగుతున్నాయి. 355 బ్యాడ్కి కూడా క్వాలిటీ ప్రకారంగా 10,000 నుంచి 12,000 క్వాలిటీలే ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. డీలక్స్ ఎక్కడన్నా ఒక చోట ఉంది, పెద్దగా సేల్స్ అనిపించలేదు. తర్వాత ఇంకా 1081 సువర్ణ ఈ మార్కెట్లో లేవండి. 2043 మాత్రం మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు పెట్టిన పెద్దగా సేల్స్ అనిపించలేదు. నేనైతే బెస్ట్ వరకు చూశాను. అటు 10,000, 9,000 కాడి నుంచి 11,000 దాకా, 11,500, 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు. సూపర్ అయితే మార్కెట్ ధర వేరే ఉంటుంది. సూపర్ క్వాలిటీ, కార్పెట్ కలర్, మంచి గోధుమ రంగు, ముదురు గోధుమ రంగు ఉంటే ఆ క్వాలిటీలు ఉండి బాగా ముడుతుంటే ఆ పైన ఎక్కువగా సేల్స్ ప్రకారం చూస్తే 12, 12,500 మీడియం మీడియం బెస్ట్లు. తర్వాత రకాలు తేజ. తేజ మార్కెట్ చూస్తే తేజాలో కూడా డీలక్స్ అంటే సూపర్ అయితే లేవు, కానీ మార్కెట్ ధర అయితే మీడియం క్వాలిటీలు 12,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, ఒక 200 అటు ఇటు, 15,000, 15,100, 15,200. బెస్ట్లు అయితే 16,000 నుంచి 17, 17,500. డీలక్స్లు అయితే 18,100, 200, 300, ఏదైనా క్వాలిటీ బాగుంటే 18,500 వరకు చూశానండి నేను. ఎక్కువగా జనరల్ మార్కెట్లో నేను చూసిన మార్కెట్ ధర అయితే సేల్స్ ప్రకారంగా అటు 15,000 కాడి నుంచి 17, 17,500, అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్ వరకు ఎక్కువగా ఉండే, డీలక్స్లు చాలా తక్కువగా ఉండే. డీలక్స్లు కూడా 18 నుంచి 18,500 టాప్ క్వాలిటీ ఉంటే.
ఎక్కువగా 18,100, 200, 300, టాప్ క్వాలిటీ 18,500 అండి ఈరోజు నేను చూసిన మార్కెట్ అయితే. ఇంకా 334 సూపర్ 10 ఇవి కూడా బెస్ట్ వరకే ఉండేయండి. డీలక్స్లు చాలా తక్కువ ఉన్నాయి. మార్కెట్ ధర అయితే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ డీలక్స్లో. సూపర్ క్వాలిటీ అయితే 16. ఎక్సార్డినరీలు ఏదన్నా బాగా బద్దె టైప్ అంటే సూపర్ 10 ఆ క్వాలిటీలు కనపడలేదని అది ఉంటే 16,000 పైన. అది 100 కావచ్చు, 200 కావచ్చు, 300 కావచ్చు, క్వాలిటీని బట్టి, సేల్స్ని బట్టి, ఎక్స్పోర్ట్ని బట్టి జరుగుతుంది. నాకైతే బెస్ట్లు అక్కడక్కడ 1-2 చోట్ల డీలక్స్లు కనపడ్డాయి. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు. ఏదైనా సూపర్ అయితే జనరల్ మార్కెట్ అయితే 14 నుంచి 14,500 600, సూపర్ క్వాలిటీలు అయితే 15,000 అండి. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా రోమి 26 క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. నేను చూసింది అయితే 16,000 చూశాను మార్కెట్లో. అంటే అంతగా క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఏం కాదు, సూపర్ క్వాలిటీ ఉంటే వేరు. అది కూడా 12,000 కాంచి మొదలై 16,000 దాకా జరుగుతుంది. షార్కులు అయితే 12,000 కాంచి స్టార్ట్ అయ్యి 16, 16,500. సన్న కత్తి అయితే ఏదైనా పైన అండి 16,500 పైన, 17,000 లోపు. తర్వాత ఈ క్లాసిక్, సంగం, 2604, 279, 275 నాందర్శి రకాలండి. ఈ 273 కుబేరా ఇవన్నీ కూడా 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే 12,500 కాడి నుంచి మొదలై 13,000 అండి డీలక్స్లు. బాగా బ్రహ్మాండంగా ఉంటే 13,000 ఇంకా అనేది ఎక్కడన్నా ఒకసారి. ఎక్కువగా 12,000, 12,500 జనరల్ మార్కెట్, 12,600, 700 ఈ రకాలన్నీ కూడా. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరులో కూడా బెస్ట్ వర్క్ అక్కడక్కడ డీలక్స్లు ఉన్నాయి కానీ మూమెంట్ అయితే అంత కనిపించలేదంటే అడుగుతున్నారు కానీ సేల్స్ ప్రకారంగా మార్కెట్ ధరలు అయితే 10,000 కాడి నుంచి 11,500 ఆ రేంజ్లో మీడియం మీడియం బెస్ట్లు 12 నుంచి 12,500 బెస్ట్లు, 12,500 కాడి నుంచి 13 డీలక్స్. సూపర్ అయితే 13 అనుకోవటమేనండి. నాకు ఆ పైన మార్కెట్ అయితే కనపడలేదు. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు కూడా స్టడీ మార్కెట్ 8,000 కాడి నుంచి 10,500 తేజ తాలు. మిగతా తాళన్నీ కూడా సీడ్ తాలు కానీ ఈ తాళన్నీ కూడా 5,000 కాడి నుంచి 6,000 ఎక్కువగా జరిగితే 6,500 నుంచి 7,000 రంగు ఉన్న తాలు ఇవ్వండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.